సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి కుల సోదరుల సామాజిక భవన నిర్మాణము, కళ్యాణ మంటప నిర్మాణము మధ్యలో ఆగిపోయినటువంటి దాన్ని ముందుకు తీసుకునే క్రమంలో పద్మశాలి కుల సోదరుల ఆరాధ్య దైవమైనటువంటి మార్కండేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయి పూర్తిగా చేసుకొని గుడి నిర్మాణంలో పూర్తిగా చేయడం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకునే క్రమంలో ఈరోజు చేనేత భవన్లో హైదరాబాద్లో బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి నిన్న రోజు పొన్నం ప్రభాకర్ గౌరవ మంత్రి వారు కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కువగా పవర్ లూమ్స్లో పద్మశాలి కుల సోదరుల పాత్ర మరి వాళ్ళకు సంబంధించినటువంటి అంశం కాబట్టి చేనేతకు సంబంధించినటువంటి పెద్దలు శైలజరామయ్య గారి ద్వారా టెస్కో నుంచి కూడా ఆర్థిక సాయాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఇక్కడ ఒక సమావేశం ఏర్పడేసిన సందర్భంలో వారితో పాటు బీసీ సంక్షేమ శాఖ అధికారిగా ఉన్నటువంటి పెద్దలు బాల మాయాదేవి గారు రావడం, ఎగ్జిక్యూషన్ ఎవరైతే ఇంజనీరింగ్ సంబంధించి సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి సిఈ గారు, ఇతరత్ర అధికారులు కూడా ఈ సమావేశంలో హాజరు కావడం, సిరిసిల్లకు సంబంధించినటువంటి పెద్దలు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, పద్మశాలి కుల సోదరులకు సంబంధించినటువంటి పద్మ సంఘ పెద్ద మనుషులు ఈరోజు ఎస్ మూడు వర్గాలుగా అంటే ఈ అపరెల్ పార్కులో ఉన్నటువంటి ఒక సంఘము, ఎస్ఎస్వైకి సంబంధించిన ఒక సంఘము, మ్యాక్స్కి సంబంధించినటువంటి ఒక సంఘంగా ఉన్నటువంటి వారి పెద్దలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని ఏ విధంగా ఈ పద్మశాలి భవన కళ్యాణ మండపాన్ని మార్కండేయ స్వామి ఆలయాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పని ఇంచుమించు ఐదు గంటలు కూర్చున్నాం. రెండు గంటల వరకు ఇంచుమించు రెండు టూ అవర్స్ చర్చలు జరిపి ముందుకు తీసుకోవాలని చెప్పిన ఒక నిశ్చయంతో ప్రస్తుతం పిల్లలు ఉన్నటువంటి దాన్ని స్లాబ్ పోసి అప్పటికి ఐదు కోట్ల అరవై లక్షల వరకు అవుతాయన్న దానికి నిధులను సమకూర్చే ప్రయత్నం చేస్తూ వెంటనే స్లాబ్ వేయాలని, ఆ తదుపరి మరో మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతోటి ఆ కళ్యాణ మండప నిర్మాణాన్ని పూర్తిగా చేసుకొని కలిపి తొమ్మిది కోట్లతో అక్కడ కళ్యాణ మండపాన్ని నిర్మాణం పూర్తి చేసుకుని అందులో పద్మావతి అమ్మవారి దేవాలయం కూడా ఒక నిర్మాణం చేసుకుని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సమయంలో మార్కండే ఆలయానికి ఇప్పటికే పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పెద్దలందరూ కూడా ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఒక రెండు కోట్లు వెచ్చించి అంటే కలిపి ఇంచుమించు పదకొండు కోట్ల రూపాయలు అవుతున్న సందర్భంలో ప్రభుత్వం తరఫున కూడా ప్రోత్సాహం ఉండాలని చెప్పని ఇప్పటికే ఉన్నటువంటి ఐదు కోట్లతో పాటు మూడు కోట్ల రూపాయలు టెస్కో నుంచి ఇవ్వాలని చెప్పని, మూడు కోట్లు ఈ ఎస్ఎస్వై మ్యాక్స్ ఏదైతే అపెరల్ పార్క్ నుంచి వెళ్ళి టెక్స్టైల్ పార్క్ సంబంధించి వీటిని కూడా కలుపుకొని ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించి పెద్దలు ఇంకా విడివిడిగా విడివిడిగా ఉన్న పెద్దల సహకారం కూడా తీసుకుని ముందుకు పోవాలని చెప్పిన క్రమంలో ఒక కార్యాచరణ సిద్ధమైందన్నమాట సందర్భం చెప్తూ, వీలైనంత తొందరలో ఆ నిర్మాణాలు పూర్తిగా చేసుకొని మార్కండేయ స్వామి సన్నిధిలోకి స్వామివారిని మరి దైవ దర్శనం చేసుకునే కార్యక్రమం, ఆ సామాజిక భవనంలో కళ్యాణ మండపంలో శుభకార్యాలు ఇతరత్ర కార్యాలు జరుపుకోవడానికి ఆ అవకాశం తొందరగా వచ్చేలా చేయాలని చెప్పని ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ పక్షాన కూడా మేము అంటే పనులు చేసినటువంటి వారికి ఏదైనా ప్రభుత్వం ద్వారా సహకారం రావాలన్నా బిల్లు రూపేణ ఇబ్బంది ఉన్నా వాటిని కూడా ఇప్పించినట్టు ఏర్పాటు చేస్తామన్న మాట కూడా చేస్తున్నటువంటి వారికి కూడా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పవర్లూమ్ కార్మికులకు పని కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా ఇందిరా మహిళా శక్తి మహిళలందరూ కూడా చక్కటి చీరలను ఇవ్వ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్న సందర్భంలో చేతినిండా పని కనిపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నప్పుడు వారు ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా బలపడాలని, కార్మిక క్షేత్రం కూడా ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. గతంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఇబ్బంది వస్తుందన్న రోజు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా సిరిసిల్లకు వచ్చి మనోధైర్యాన్ని కల్పించడం, అండగా ఉంటామని చెప్పడం, ఆ రోజు పదమూడు వేల కుటుంబాలకు అంత్యోదయ కార్డులు ఇచ్చేసినటువంటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం బాగా గుర్తుంది నాకు. అప్పుడు దేవస్థానం చైర్మన్, వేల టెంపుల్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా రావడం జరిగింది అక్కడికి. రేపు భవిష్యత్తులో కూడా చేనేత కార్మికులకు సంబంధించి, పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, పద్మశాలి కుల సోదరులకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించడానికి ప్రభుత్వం మీ వెంట ఉంటుందని మాట సందర్భంగా తెలియజేస్తూ, మీరంతా కూడా మీకు మీకు ఏదైతే ఇందిరా మహిళా శక్తి చీరలు పెద్దలు శైలజ రామయ్య గారు మొన్న వచ్చి రివ్యూ పెట్టినటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ను మీరే అంటున్నారు, మాకు చేతి నిండా పని దొరికింది, ఎనిమిది మాసాల నుంచి మేము చేసుకోవడానికి అవకాశం ఉందంటారు. కాబట్టి వీలైన తొందరలో ఈ పనిని పూర్తి చేసుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్డర్స్ అన్ని కూడా టెస్కో ద్వారానే మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా స్కూల్ డ్రెస్లే కానీ ఇతరత్ర అన్ని కూడా ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వ శాఖకు సంబంధించి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా మేలైనటువంటి ప్రభుత్వానికి సంబంధించిన కూడా ఈ పవర్లూమ్ కార్మికులకు, పద్మశాలి కుల సోదరులకు సంబంధించి వృత్తిపై ఆధారపడుతున్న వారికి ఆర్థికంగా బలోపేతం చేయడానికి కోసం చేసే కార్యక్రమం యథావిధిగా సాగుతుంది, ముందుకు పోతుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి చేనేత పవర్లూమ్ సంబంధించినటువంటి కార్మికుల కోసం కూడా ఇంకా అనేక ప్రమాద బీమా కానీ, లేకపోతే థ్రిఫ్ట్ సబ్సిడీ కానీ, ఇట్లా రకరకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీరు చెప్పింది పెద్దలు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శైలజ రామయ్య ద్వారా ప్రతిపాదనలు పోగానే వాటిని వెంటనే కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం. రుణమాఫీ కూడా మొన్నటి రోజు చేసిన సందర్భం ఇక్కడనే పక్కనే మీ
ఈరోజు సిరిసిల్ల పరిశ్రమ అతిపెద్ద జౌళి పరిశ్రమ మన రాష్ట్రంలో. కానీ సిరిసిల్లాలో ఆ జౌళి పరిశ్రమలో ఉన్నటువంటి పద్మశాలీలందరికీ కూడా ఒక పద్మశాలి భవనం కావాలి అనే ఒక కోరిక మేరకు ప్రభుత్వము, ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా గవర్నమెంట్ విప్ మరియు గౌరవ వేములవాడ శాసనసభ్యులు వారు, అదేవిధంగా ఈ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ చేనేత భవన్కి వచ్చి ఈరోజు ఆ పద్మశాలి భవనాన్ని ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చర్చించాము. ముఖ్యంగా సుమారు తొమ్మిది కోట్లకి ఆ భవనాన్ని ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం ఆగింది. ఆ నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఒక ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇందులో అన్ని వసతులు అక్కడ ఉన్నటువంటి పద్మశాలీలు, అదేవిధంగా ఇతర వాసులు, సిరిసిల్ల వాసులకి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే పెళ్లిలు, తర్వాత మీటింగ్లు, ఇతర కార్యక్రమాలు అన్ని కూడా ఈ భవనం ద్వారా, ఈ పద్మశాలి భవనం ద్వారా అక్కడ జరుపుకోవడానికి ఒక మంచి పెద్ద భవనం అనేది సుమారు ఒక ముప్పై రెండు వేల స్క్వేర్ ఫీట్తో అక్కడ కట్టడం జరుగుతుంది. మరియు దీనితో పాటు అక్కడ సిరిసిల్ల టౌన్లో మార్కండేయ గుడి కొంచెం శిథిలావస్థలో ఉంటే ఆ గుడిని కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి అనే ఒక ఆదేశంతో ప్రభుత్వము ఈరోజు మన వేములవాడ శాసనసభ్యుల వారి ఆదేశంతో అది కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా టెస్కో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సిరిసిల్ల పరిశ్రమతో మేము కలిసి మెలిసి పనిచేస్తున్నాం కాబట్టి మా టెస్కో తరఫున కూడా దీనికి ఒక కాంట్రిబ్యూషన్ ఇచ్చుకుంటూ ఈ పరిశ్రమలో ఉన్నటువంటి సామాజిక వర్గం అందరినీ కూడా పూర్తి స్థాయిలో మేము కూడా ప్రోత్సహించుకుంటూ అండగా ఉన్నామని మేము చెప్పడానికి మేము కూడా ముందుకు వచ్చాము. సుమారు ఒక మూడు కోట్ల రూపాయలు టెస్కో తరఫున కూడా మేము కాంట్రిబ్యూషన్ ఇస్తున్నాము.
సిరిసిల్ల పట్టణంలో ఏదైతే చిరకాలంగా సిరిసిల్ల పద్మశాలి సమాజం కోరుకుంటుందో పద్మశాలి భవన నిర్మాణం కానివ్వండి, అలాగే మార్కండేయ స్వామి టెంపుల్ నిర్మాణం కానివ్వండి, వాటన్నింటిని కూడా ప్రభుత్వ బాధ్యతగా తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ వారు అడగగానే ఈ యొక్క సమస్యను తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ మా జిల్లా అధ్యక్షులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు వారి సూచన మేరకు ఈరోజు చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు, అలాగే ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన శైలజ రామయ్యర్ గారు, అలాగే కమిషనర్ బాల మాయ బాలమాయ అయ్యర్ గారు, వీరితో పాటు సిరిసిల్ల పద్మశాలి సమాజం అంతా కూడా ముఖ్యులందరూ కూడా వచ్చి ఈరోజు చేనేత భవనంలో ప్రత్యేక సమావేశంలో వీటి గురించి చర్చించి సానుకూలంగా ఒక అవగాహనకు వచ్చి ఆ భవన నిర్మాణం కానివ్వండి, అలాగే మార్కండేయ టెంపుల్ యొక్క నిర్మాణం గురించి విధి విధానాలన్నింటి కూడా కూలంకషంగా చర్చించుకొని ఈరోజు ఒక రూపకల్పన చేయడం జరిగింది. అనుకున్న దాని ప్రకారం ఏదైతే దాన్ని నిర్వహిస్తున్న ఇంజనీర్లు ఉన్నారో వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనలతో వాళ్ళ వీరందరూ కూడా ఏకీభవించడం కూడా జరిగింది. దాని ప్రకారం ఈ యొక్క పద్మశాలి కళ్యాణ మంటప భవనం కానివ్వండి, మార్కండేయ భవనం కానివ్వండి, అతి త్వరలోనే వారి చిరకాల వాంఛను తీర్చే విధంగా ప్రజా పరిపాలన కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారికి వారి కోరికను తీర్చడం జరుగుతుందని తెలియజేస్తున్నారు.
ఈరోజు సిరిసిల్ల పద్మశాలి సంఘం యొక్క భవన నిర్మాణం మరియు సిరిసిల్ల పద్మశాలి సంఘం నిర్మిస్తున్న మార్కండేయ దేవాలయ నిర్మాణం విషయంలో హైదరాబాద్లోని చేనేత భవన్లో ఈరోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలో ఉన్న వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయిన ఆది ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా దీనికంతటికీ కారణమైన బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి సూచన మేరకు, అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పెద్దలందరి సూచన మేరకు ఈరోజు సిరిసిల్ల పద్మశాలి సంఘం భవన నిర్మాణం అభివృద్ధి కోసం ఈరోజు ప్రత్యేక సమావేశం చేనేత చేనేత భవనంలో హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మేడం శైలజ రామయ్యర్ గారు, చేనేత కమిషనర్ గారు ఈరోజు పద్మశాలి భవనం నిర్మాణం కోసం ప్రత్యేకంగా చొరవ తీసుకుని వారు ఈరోజు పద్మశాలి సంఘం భవన నిర్మాణం కోసం ప్రత్యేకంగా వారు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి ఆ భవన నిర్మాణం ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి సిరిసిల్ల భవనం కోసం పద్మశాలీల కోసం ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడానికి పద్మశాలి సంఘం పక్షాన, సిరిసిల్ల పద్మశాలి సంఘ సంఘం పద్మశాలి కులం అందరి పక్షాన మేము ఈరోజు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా సిరిసిల్ల పద్మశాలి సమాజం పక్షాన ఈరోజు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.